సో pitapuramలో ఎమ్మెల్సీ నాగబాబు పర్యటన ఎలా చూస్తారు?
హాయ్ అండి. ఎలా చూస్తారంటే ఓడి దాటే వరకు ఓడి మల్లన్న, బోడి ఓడి దాటిన తర్వాత బోడి మల్లన్న అనే సామెత ఉంది. గెలిచేంత వరకు వర్మని వాడుకున్నారు. ఆహ్, pawan kalyan క్రేజ్‌తో పాటు వర్మ ఒక పవర్ కూడా యాడ్ అయింది కాబట్టి ఆయన తొంభై ప్లస్ మెజారిటీతో గెలిచారు. గెలిచిన తర్వాత మన సహాయం చేసిన మనం మర్చిపోకూడదనమాట. మీరు చూసింది చాలా వేదికల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రతి చంద్రబాబు నాయుడు సీఎం గారు ప్రతి ఒక్క చోట pawan kalyan హ్మ్, ప్రస్తావన తీసుకొచ్చే pawan kalyan గారు మనం ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు మన దగ్గర నిలబడి మనల్ని గెలిపించారని ప్రతి చోట చెప్పుకున్నారు.
ఫోటో
అది జరిగిన విషయమే. కానీ మీరు జనసేన పార్టీ ఏంటి, మీకు ఇరవై ఒకటి ఇరవై ఇరవై నాలుగు సీట్లు ఇవ్వాల్సిన కదా, ఇరవై ఒకటే ఇచ్చినారు లాస్ట్‌కి. ఆ ఇరవై ఏడు కూడా మీరు ముగ్గురితో పొత్తు పెట్టుకొని ఇండైరెక్ట్‌గా కాంగ్రెస్‌తోనో, ఇంకొక పార్టీతో పొత్తు పెట్టుకొని గెలిచినారు. మీరు ఓన్‌గా twenty one twenty out of twenty one strike rate అన్నది నాగబాబు గారు ఒకనొక టైంలో ఇండియన్ క్రికెట్ మ్యాచ్‌తో పోల్చాడనమాట. అక్కడేమి ఐదు దేశాల వాళ్ళు వచ్చి పోటీ ఆహ్, పదకొండు మందిలో లే ఉండి గెలిచలేదు. సో, మనం మంచి చేసిన వాళ్ళు మర్చిపోకూడదు.
అంటే జనసేన వాళ్ళకు అహంకారం పెరిగింది అనుకోవచ్చా?
అంటే మా వాళ్ళే అధికారంలోకి వచ్చారని చెప్పేసి.
వాళ్ళ వల్లే అధికారం వచ్చిందనేది వాస్తవాన్ని ఎలా చెప్పగలం చెప్పండి? అహంకారం అయితే బాగా ఎక్కువ పెరిగింది.
సో ఎట్లా చూస్తారు మన నాగబాబు గారి పర్యటన? అక్కడ ఆ జై జగన్ అనే నినాదాలు కూడా వచ్చాయంట.
జై అనే నిగ నినాదాలు ఎవరు చేశారు?
జై
టీడీపీ వాళ్ళా?
ఆహా జై వర్మ వర్మ జై
వర్మ వర్మ వల్ల
వర్మ తాలూకా
వర్మ జై జగన్ అని
వర్మ అనుచరులు వర్మ అనుచరులు.
వర్మ అనుచరులు చేశారా?
ఆ,
అయితే మేబీ వాళ్ళ అనుచరులకి ఆయన చెప్పిండొచ్చు. నేను రాబోయే రోజుల్లో వైఎస్ఆర్‌సీపీ పార్టీలోకి వెళ్ళి అక్కడి నుంచి పోటీ చేస్తాడేమో కదా!
ఒక పుకారైతే నడుస్తుంది.
ఓకే. దీన్ని దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే టీడీపీ తరపు నుంచి ఏమన్నా యాక్షన్ కమిటీ తీసుకోవాలా? ఎందుకు తీసుకోవట్లేదు ఇప్పటి వరకు?
సైలెంట్గా ఎందుకున్నారు?
టీడీపీ పార్టీ వాళ్ళు జనసేన పార్టీ మీద యాక్షన్ ఎలా తీసుకుంటారు?
ఆ, కాదు కాదు, వర్మకి ఏదో పదవి ఇస్తే ఆయన సైలెంట్గా ఉంటాడు కదా. అతనికి ఏం పదవి ఇవ్వకుండా సైలె అతని నోరు వాయిస్ రేజ్ చేసేలాగా ఎందుకు చేస్తున్నారు టీడీపీ?
టీడీపీ చేస్తుందని చెప్పలేం గానీ, జనసేననే టీడీపీ ద్వారా చేపించుండొచ్చు. ఎందుకంటే రాబోయే కాలంలో pitapuram నుంచే మన డీసీఎం గారు పోటీ చేయాలనుకుంటున్నారు.
pawan kalyan డీషం.
సో ఆ!
ఉమ్,
అంటే అక్కడి నుంచి మళ్ళా వేరే వ్యక్తి ఆయన ఆల్రెడీ ఇంతకుముందు ఇండి ఇండిపెండెంట్‌గా గెలిచారాయన. ఏ పార్టీతో సంబంధం లేకుండా.
ఉమ్.
ఆయనకంటూ సర్టెన్ ఆహ్, ఓట్స్ ఓట్స్ ఉన్నాయి. ఒక వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి కూడా ఉంది. సో, అతన్ని ఏ వేరే పదవి ఏ ఏ పదవి ఇచ్చినా కూడా వాళ్ళ దగ్గరున్న కార్యకర్తలు గానీ, లేకుంటే ఆయన నమ్ముకున్న వ్యక్తులు గానీ, అతని దగ్గర పోయి పోయి పనులు చేపించుకోగలరు. చే చేపించుకోగలరు. సో, వర్మ వర్మాని లైక్ డీగ్రేడ్ చేయాలని ఆయనకి ఏం పదవి లేదనుకోండి. సో, pawan kalyan గారు లైక్ పైన ఉండొచ్చని ఆలోచన చేస్తున్నారు.
రానున్న ఎలక్షన్లో వైసీపీలో వర్మ, జనసేనలో pawan kalyan ఒకటే సి ఆ, ఒకటే చోట నించుంటే pitapuram నుంచి
pitapuram నుంచి
నిల్చుంటే
నేను పోటీ చేసి ఎలా ఉంటుంది?
పోటీ చేస్తే ఎలా ఉంటుంది?
ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
వర్మ వైసీపీలోకి వచ్చినా వైసీపీ టికెట్ ఇవ్వదని నేను అనుకుంటున్నా.
ఉమ్.
ఆ.
మళ్ళా వంగా గీత గారికి ఛాన్స్ ఇస్తారు. ఎందుకంటే జగన్ గారు ఒకసారి మాట ఇచ్చినారంటే తప్పేవాళ్ళు కాదు.
ఒకవేళ పోటీ చేస్తే
పోనీ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే?
పోటీ చేస్తే.
పోటీ చేస్తే ఇప్పుడు లైక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ ఒక ఐకానిక్ ఫిగర్ అయినాడు. సో అక్కడ pitapuram ప్రజలు ఎలా అనుకుంటారు అంటే పవన్ కళ్యాణ్ చేసినా మాకేం చేసినా చేయకపోయినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ వల్ల pitapuram అనేది ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. సో అందుకని పవన్ కళ్యాణ్ని గెలిపించుకుంటారని నేను అనుకుంటాను ఎవరు పోటీ చేసి.
ఓకే, ఇలాంటి నాగబాబు వ్యాఖ్యల వల్లే జనసేనకు నష్టం జరగచ్చా ఫ్యూచర్లో?
నాగబాబు లేదు, పవన్ కళ్యాణ్ వల్ల కూడా చాలా నష్టం జరుగుతుందని చెప్పాలంటే. నాగబాబు ఒకటే కాదు, ఇప్పుడు నాగబాబు వల్ల జరుగుతుంది, లేకుంటే పవన్ కళ్యాణ్ వల్ల జరుగుతుంది.
ఉమ్. క-
ఇప్పుడు
ఎందుకంటారా, సూపర్ సిక్స్ అనేది ఎవరి విధానము? టీడీపీ వాళ్ళది. సో అదే జనసేన పార్టీగా మీరు పొత్తులో ఉండ ఉండి కూడా మీరు ఏం స్కీమ్ తెస్తున్నారు, మీ ప్రణాళిక ఏంది, మీరేం ప్రజలు చెప్పట్లేదు.
ఉమ్.
ఎలక్షన్ మొత్తం ఏం క్యాంపెయిన్ చేసాం, ముప్పై వేల మంది ఆడపిల్లలు అన్నారు,
రిషికొండ అప్పులు.
రుషికొండ అన్నారు, ఏవో అవి చెప్పారు. కానీ నేను వస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమిలో భాగమే నేను ఈ స్కీమ్ చేస్తాను, ఇది చేస్తాను, ఇది చేస్తాను, పోనీ pitapuramకి ఇది చేస్తాను గెలిచిన తర్వాత, అది ఇది అని ఏం చెప్పట్లేదు. ఈవెన్
ఈరోజు నాగబాబు గారు pitapuram వచ్చినప్పుడు ఆ ఫ్లెక్సీలో కానీ శిలాపలకాలో చంద్రబాబు గారి ఫోటో లేదు, పేరు లేదు. అది కావాలని చేసినట్టు అనుకుంటున్నారా?
కావాలనే చేసిండొచ్చు.
ఉమ్.
సీఎం ఫోటో పెట్టకుండా ఎట్లా చేస్తారనుకుంటున్నారు?
అంటే మీరు అసెంబ్లీలో చూసినారు కదా ముందు, మా మనం ఎన్ని మాట్లాడుకున్నా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, ఇది మా కుటుంబ విషయం, మా కుటుంబంలో మీరు ఎన్ని గొడవలు ఉన్నా ఎన్ని కొట్లాడుకున్నా నెక్స్ట్ రాబోయే పదహైదేళ్లలో మేము కూటమిగానే ఉంటామన్నారు. సో దాన్ని మనం ప్రజలు పెద్ద సీరియస్గా తీసుకునే పని లేదు.
సో ఫైనల్గా వర్మ పరిస్థితి ఎలా ఉండబోతుంది pitapuramలో?
వర్మ అంటే టీడీపీలో అంటే ఆయన రాలేరు, టీడీపీ జనసేన కలిసి ఉన్నప్పుడు ఆయన better to go to Y C P or some other party. అక్కడ వెళ్ళేసి ఆయన పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా లైక్ ఏదో పదవి అయితే ఎమ్మెల్సీనో ఆ విధంగా అయినా ఇవ్వగలరు ఆయనకి. సో ఈ ఆయనకి ఫ్యూచర్ బాగుండాలంటే ఆయన కంపల్సరీ ఇక పార్టీ మారాల్సిందే. అదే పార్టీలో ఉండేటట్లు ఉంటే వేరే నియోజకవర్గం చూసుకోవాల్సిందే.
ఓకే, ఇంకేమన్నా?
Thank you, thank you bro.